అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నది నాసిక్ Triambakeshwar జ్యోతిర్లింగం. మనం షిరిడి టూర్లో ఈ టెంపుల్ని అయితే మనం కవర్ చేసుకోవచ్చు, లేదంటే మనం డైరెక్ట్గా ఇక్కడికి కూడా రావచ్చు. షిరిడి టూర్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియో లింక్ పెడతాను, తప్పకుండా చూడండి. లేదంటే ఎండ్ స్క్రీన్లో కూడా నేను వీడియో పెడతాను, చూడండి. షిరిడీకి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మనం ఇక్కడ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి రావచ్చు. షిరిడి నుంచి డైరెక్ట్ మనకు బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బస్సులో అయితే మనం టూ హండ్రెడ్ రూపీస్ లోపే అయిపోతుంది. లేదంటే మనకు అక్కడ వ్యాన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫుల్ నాసిక్ టూర్ మనకి తీసుకెళ్తారు. అయితే వ్యాన్స్లలో ఒక్క మనిషికి వచ్చేసి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తారు. అయితే ఈ నాసిక్ టూర్లో మనకి Triambakeshwar జ్యోతిర్లింగం, పంచావటి, గోదావరి జన్మస్థలం, పంచముఖ వినాయకుడు, అలాగే అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇంకొన్ని ప్రాంతాలు కూడా వాళ్ళు ఈ టూర్ ప్యాక్లో మనకు చూపించడం జరుగుతుంది. అయితే షిరిడి నుంచి మనం ఇక్కడ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి రావడానికి డిస్టెన్స్ వచ్చేసి one twenty five kilometres. Shirdi to Aurangabad వెళ్ళడానికి నైంటీ కిలోమీటర్స్ పడుతుంది. అలాగే అక్కడ ఔరంగాబాద్లో ఉన్న ఎల్లోరా క్లిఫ్స్, ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. ఇవన్నీ మనం షిరిడి టూర్లో కవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ ప్రాంతాలు షిరిడి చుట్టుపక్కల ఉన్నాయి కాబట్టి మనం మనకు అనుకూలంగా ప్లాన్ చేసుకోవచ్చు. టెంపుల్ దగ్గర పువ్వులు, బిల్వపత్రాలు అని చెప్పేసి అమ్ముతూ ఉంటారు. అవన్నీ మనం ఒకసారి జాగ్రత్తగా చూసుకొని తీసుకుంటే మంచిది. ఎందుకంటే అక్కడ బిల్వపత్రం అనే పేరుతో ఏవో పిచ్చాకులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి అయితే టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది. మనకున్న పన్నెండు జ్యోతిర్లింగాలలో ఎంతో ప్రాముఖ్యమైనది ఈ Triambakeshwar జ్యోతిర్లింగం. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం పదిహేడు వందల యాభై ఐదు పదిహేడు వందల ఎనభై ఈ మధ్యకాలంలో నానాసాహెబ్ పేష్వా అనేవారు నిర్మించారట. చూడ్డానికి బాగా పురాతనమైందిగా ఉంది, కానీ అద్భుతమైన ఆర్కిటెక్చర్తో నిర్మించబడింది. మనకి ఆలయం లోపల ఈ విధంగానే జ్యోతిర్లింగాలు కనిపిస్తాయి. లోపల కెమెరా అలౌ లేదు. బయట కూడా ఈ విధంగా అయితే లింగాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం మన స్వయంగా మన చేతులతో స్వామివారికి పుష్పాలు కానీ ఏమన్నా సమర్పించుకోవచ్చు. ఇక్కడున్న త్రయంబకేశ్వర జ్యోతిర్లింగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారని చెప్తారు. ముందుగా అయితే మనం ఇక్కడ నందిని దర్శించుకుంటాము. ఆ తర్వాత స్వామివారిని దర్శించుకుంటాము. త్రయంబకేశ్వరుడు అనగా సాక్షాత్తు ఆ పరమశివుడు. మీరు కూడా ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని ఆ పరమశివుడి అనుగ్రహం పొందాలని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ధన్యవాదాలు.
ఇప్పుడు మీరు చూస్తున్నది అర్ధనారీశ్వర టెంపుల్. ఇది మనకు నాసిక్లోని పంచవటి దగ్గర ఉన్నది. గోదావరి ఘాట్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ సీతా గుఫ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ గోదావరి ఘాట్ లేదా గంగా ఘాట్ అని కూడా పిలుస్తారు. ఇది త్రివేణి సంగమం అని కూడా అంటారు. ఇది మనకు నాసిక్ ఫుల్ టూర్లో మనకి ఈ ప్లేసెస్ అన్ని మనము చూడవచ్చు. ఈ ఫుల్ వీడియో వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. నాసిక్ త్రివేణి సంగమం, గోదావరి ఘాట్ అని చెప్పేసి తప్పకుండా చూడండి. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్నది షిరిడి అన్నమాట. ఇది కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి.